శన్నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం లాస్ట్ క్లాస్లో మనం చెప్పుకున్నాం కదా, ఈ కదలికలు ఉన్నాయి. అయితే అది ఈ పద్ధతిగా వెళ్ళిపోదామంటే కుదరదు, అందులో మళ్ళీ కొంచెం చేంజ్ ఉంటుంది. పోనీ ఈ చేంజ్ తీసుకుని వెళ్దామంటే మళ్ళీ ఇంకొంచెం చేంజ్ కనిపిస్తుంటుందని చెప్పి మనకి మాస్టర్ గారు చెప్పారు. అలాగే ఈ అయినాంశ కూడా ప్రతి 72 సంవత్సరాల 6 నెలలకి చొప్పున వెనుకకు వెళుతుంది. అయినా దీని వేగము ఏకరీతిలో, అది కూడా దీని వేగం కూడా ఏకరీతిలో ఉండదంట. దీని వేగము సూర్యుని చుట్టూ భూమి తిరిగే వేగమునకు అనుగుణంగా ఉంటుంది. భూమి చుట్టూరా, సూర్యుడి చుట్టూరా భూమి తిరిగేదానికి ఇది కూడా కలిసి ఉంటుంది సుమా అని చెప్తూ ఫర్దర్గా మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏంటంటే ఉదాహరణకు అయినములు అంటే ఏంటి మనకి చెప్పుకున్నాం కదా, అవి సాలస్టిసెస్ వద్ద సూర్యుడు వేగంగా కదులుతున్నట్లు, విషువత్ బిందువుల వద్ద మెల్లిగా కదులుతున్నట్లు మనకు కనిపిస్తుంది. ఇది అంటే సాలస్టిస్ అంటే అర్థం ఏంటి? మకర సంక్రమణ సమ్మర్ సాల్స్టిస్ అంటే మనకి కర్కాటక సంక్రమణం, కర్కాటకంలో సూర్యుడు ప్రవేశించేదాన్ని సమ్మర్ సాల్స్టిస్ అంటారు. మకర సంక్రమణం అంటే ఏంటి? మకరంలోకి సూర్యుడు ప్రవేశించేటటువంటి దాన్ని మకర సంక్రమణం అని అంటారు. ఈ రెండు బిందువుల దగ్గర సూర్యుడు వేగంగా కదులుతున్నట్టు కనిపిస్తుందట. వేగంగా కదులుతున్నట్లు, విషువత్ బిందువుల వద్ద మెల్లిగా కదులుతున్నట్లు మనకు కనిపిస్తుంది. విషువత్ బిందువులు అంటే ఏంటి? మార్చి 21 వసంత విషువత్ బిందువు అన్నారు కదా, మార్చి 21. తర్వాత శరత్ ఋతువులో వచ్చేటువంటి విషువత్ బిందువు ఏదైతే ఉన్నదో అది సెప్టెంబర్ 21. అక్కడ నెమ్మదిగా కదులుతున్నట్టుగా అది అనిపిస్తూ ఉంటుందట. విషువత్ బిందువుల వేగగతి నిర్ణయించడానికి ఇది ఒక సంకేతంగా ఏర్పడుతుంది. ఈ విషువత్ బిందువుల తాలూకు ఆ మూమెంట్ ఉంది కదా, దాన్ని నిర్ణయించడానికి ఇది ఒక సంకేతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అక్కడి నుంచి వేగంగా కదులుతున్నాయి, మళ్ళీ అక్కడికి వెళ్ళాక నెమ్మదిగా కదులుతున్నాయి. కాబట్టి వాటిని స్టార్టింగ్ పాయింట్స్గా తీసుకోవడానికి మనకి ఒక అవకాశం కనిపిస్తుంది సుమా అని చెప్తున్నారు. వసంత విషువత్ బిందువు యొక్క అయినాంశ వెనుకకు జరిగిన ప్రతి 30 డిగ్రీల కాలంలో, అంటే ఒక రాశి సంచరించే కాలంలో వివిధ ప్రభావాలను కలిగజేస్తుంది. ఇది ఈ క్యాలిక్యులేషన్స్ ఎట్లా చేయగలుగుతాం మనం?
ఎందుకంటే ఎంత హిస్టరీ, ఎంత బ్యాక్గ్రౌండ్ హిస్టరీలోకి వెళ్ళాలి. విశ్వద్బిందువు ఏదైతే అయనాంశ ఏదైతే ఉన్నదో, ఇది ఉంది కదా, ఇది ఈక్వినాక్సెస్ ఉంది కదా, అది ఏమవుతుంది అన్నట్లయితే ఒక అయనాంశ వెనుకకు జరిగిన ప్రతి 30 డిగ్రీల కాలంలో అంటే ఏంటి, ఉదాహరణకి మేషం తీసుకుందాం అండి, లేకపోతే మేషం మొట్టమొదటి డిగ్రీ తీసుకుందాం. అక్కడి నుంచి వెనక్కి ఈక్వినాక్స్ వెనక్కి వెళ్తాయి కదా, వెనక్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మళ్ళా మేషం దగ్గర నుంచి మేషం 1వ డిగ్రీ నుంచి ఎక్కడికి వెనక్కి అంటే ఎక్కడికి వెళ్తుంది, మీనం 29 డిగ్రీస్కి వెళ్తుంది. మీనం 29 డిగ్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మీన రాశిలో నుంచి అది వెనక్కి వెళ్ళి కుంభంలోకి వచ్చేటప్పటికి 30 డిగ్రీలు ఇంటూ ఎన్ని సంవత్సరాలు చెప్పారు మాస్టర్ ఇక్కడ? నేను ఏం చెప్పారు మన మాస్టర్ మనకి? 72 సంవత్సరాల 6 నెలలు. 30 డిగ్రీలు ఇంటూ 72 సంవత్సరాల 6 నెలలు వేస్తే ఎన్ని 2200 300 వేసుకో, క్యాల్కులేషన్స్ చేసుకుని చూడండి. క్యాల్కులేషన్ చేసుకుని చూస్తే మీకు అర్థమవుతుంది. అంతకాలంలో కానీ అబ్జర్వ్ చేసినట్లయితే అంటే అయినా అది ఐకోనాక్సెస్ అది 30th degree of మీనంలోకి నుంచి ఫస్ట్ డిగ్రీ ఆఫ్ మీనంలోకి ఉండేటటువంటి 2300 ఎంతో వస్తుంది కదా. ఆ కాలంలో అంతా భూమి మీద ఒక రకమైన ప్రభావం నడుస్తుంటుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అంటే beginning of the equinoxes, ending of the equinoxes డేట్లు మనం తెలుసుకోవాలి మొట్టమొదట. అది చాలా కష్టం. అది నాకు చాలా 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 క్యాల్కులేషన్ అవసరం. అసలు beginning of the Aquarian age, ఈ కుంభయుగం ఉంది కదా, ఎప్పుడు బిగిన్ అయిందంటేనే ఈ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి క్యాలిక్యులేషన్స్ చెప్తారు. ఎగ్జాక్ట్గా ఎప్పుడు బిగిన్ అయిందో చెప్పడం చాలా కష్టం. ఇండికేషన్స్ చెప్తారు. విక్టోరియా మహారాణి అనో లేకపోతే మరొకటనో మరొకటనో కొన్ని ఇండికేషన్స్ చెప్తారు. ఎక్కువ మంది అదే చెప్పారు కాబట్టి అదే కరెక్ట్ అయి ఉంటుంది అనేటటువంటి ఒక క్యాలిక్యులేషన్స్ తప్పిస్తే ఎగ్జాక్ట్ డిగ్రీని క్యాలిక్యులేట్ చేయడం చాలా కష్టం అని మనకి పెద్దలందరూ వాళ్ళ పుస్తకాలు చదివితే మనకు అర్థమవుతుంది. క్యాలిక్యులేట్ చేయడం ఈజీ అయితే అందరూ కూడా ఒకే డేట్ క్యాలిక్యులేట్ చేయాలి కదా, చేయలేరు అట్లా. సో ఇక్కడ మాస్టర్ గారు చెప్పారు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇది కూడా మనం చాలా మాటలు చెప్పుకున్నాం. మీన రాశి ఏ రాశి? అది జలతత్వపు రాశి. ఇది జలతత్వం అనేటటువంటి దేనికి సింబల్గా పనిచేస్తుంది? నదులకి, సముద్రాలకి, చెరువులకి, అంటే వాటర్కి సింబల్గా పనిచేస్తుంది అది జలతత్వపు రాశి కాబట్టి. ఆ 2000 and odd years ఉన్నాయి కదా, ఆ సంవత్సరాల్లో మనుషులు సముద్రయానాలు చేయడం కానీ, భూమి మీద నుంచి ఎప్పుడు భూమి మీదే ఉండి భూమి మీద ట్రాన్స్పోర్టు ఒక కంట్రీ టు ఒక కంట్రీ ట్రాన్స్పోర్ట్ ఎర్త్ మీద సర్ఫేస్ మీద ట్రాన్స్పోర్టేషను మనుషులు వెళ్ళటం రావటం జరుగుతూ ఉంటుంది తప్ప సముద్రాలు దాటి అవతలకి వెళ్దాం అనేటటువంటి ఆలోచన రాదు. ఎందుకంటే ఈక్వినాక్సెస్ భూతత్వపు రాశిలో అక్కడ పనిచేస్తున్నాయి కాబట్టి భూతత్వంతో పనిచేస్తున్నప్పుడు అగ్నితత్వపు రాశిలో చైనాంశ పనిచేస్తుంది అనుకోండి, అగ్ని ఆరాధన, యుద్ధాల్లో వాటిల్లో కూడా ఆ అగ్ని అనేది వెళ్ళేటట్టుగా వాళ్ళు ప్రయోగాలు చేయటం, లేకపోతే చాలా మనుషులు యుద్ధకాంక్ష ఎక్కువగా ఉండటం, బ్లడ్ షెడ్ ఎంత ఎక్కువ ఉండటం, మనిషిలో క్రౌర్యం క్రోధం చాలా ఎక్కువగా ఉండటం. ఆ మేషరాశి చిహ్నం మేషం కాబట్టి జంతు బలులు, మేకలను, గొర్రెల్ని వాటిని కూడా అక్కడ ఆల్టార్ దగ్గర బలి ఇవ్వటం, ఇవన్నీ జరుగుతాయి. అవన్నీ అంటే అర్థం ఏంటి? మేషరాశిలోంచి అయనాంశ, మేషరాశిలోంచి ఈక్వినాక్స్ అనేది పని వెళ్తుంది. అదే మీరు మేనంలోకి వచ్చేటప్పటికి మీనయుగం అంటారు దాన్ని, టెక్నికల్గా పీషన్ ఏజ్ అంటారు. పీషన్ ఏజ్ దాకా వచ్చేటప్పటికి ఏమవుతుందన్నట్లయితే, పీషన్ ఏజ్లో ఏమవుతున్నట్లయితే అక్కడ ఆవేశం అనేది కట్టలు తెంచుకుంటూ ఉంటుంది. అంటే భక్తి యోగం బాగా ఉంటుంది, భక్తి యోగంతో పాటు ఆవేశం ఎక్కువగా ఉంటుంది, త్యాగాలు ఎక్కువగా ఉంటాయి, సముద్రయానాలు ఎక్కువగా ఉంటాయి, పడవలు కనిపెడతారు, సముద్రం మీద వ్యాపారాలు చేయడం మొదలు పెడతారు, యుద్ధాలు సముద్రం మీద చేస్తారు, భూమి మీద కన్నా కూడా సముద్రం మీద యుద్ధాలు ఎక్కువ చేస్తారు, సముద్రంలో ఉండేటటువంటి చేపలతో వాటితో వ్యాపారాలు ఎక్కువ చేస్తారు, సముద్రంలో దొరికేటటువంటి ఖనిజాలతో కానీ మిగతా వాటిని కూడా కనుగొని వాటితో వ్యాపారాలు అవి చేస్తారు. ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడానికి సముద్రయానాన్ని వాళ్ళు ఎంచుకుంటారు. ఇది మీనయుగం అంటాం. అట్లాగా ఈ ఈక్వినాక్సెస్ అనేది ఏ రాశి గుండా పయనిస్తూ ఉంటుందో ఆ రాశి లక్షణాలు ఉంటాయి కదా, బేసిక్ క్వాలిటీస్. అది అగ్నితత్వపు రాశి, జలతత్వపు రాశి, వాయుతత్వపు రాశి, భూతత్వపు రాశి, చరరాశి, స్థిర రాశి, దిస్వభావ రాశి. దానికి అధిపతి ఎవరు, అధిపతి అయిన గ్రహం మళ్ళీ ఏ తత్వానికి సంబంధించినటువంటి వాడు, ఇదంతా తెలుస్తూ ఉంటుంది కదా. అంటే మాస్టర్ గారు ఏమంటారంటే ఏ డిగ్రీ నుంచి ఏ డిగ్రీ వరకు వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో దాన్ని హిస్టరీగానే మనం తెలుసుకున్నట్లయితే దాన్ని బట్టి కూడా ఆ బిగినింగ్ అండ్ ఎండింగ్ పాయింట్స్ తెలుస్తాయి కదా అంటారు. దానికి చాలా చరిత్ర తెలియాలి, ఆ కాలిక్యులేషన్స్ తెలియాలి, కొన్ని ఇండికేషన్స్ ఉండాలి, అవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇది చెప్పిన తర్వాత ఒకే రాశిలో సంచరించే వివిధ ప్రభావాలను కలుగజేస్తుంది. అది మొత్తం 360 డిగ్రీల్లో సంచరించినప్పుడు దానిని మహాసంవత్సరము, గ్రేట్ ఇయర్ అని పిలుస్తారు. అంటే ఏంటి, ఈ 2000 అండ్ ఆడ్ చెప్పాను కదా నేను, అది అదంతా కాల్కులేట్ ఇంటూ 12 సైన్స్.
అంటే 12 రాసుల్లో కూడా 360 డిగ్రీలు అంటే 12 రాసులు. ఈ 12 రాసుల్లో కూడా పూర్తిగా అవ్వడానికి కావాల్సినటువంటి దాన్ని గ్రేట్ ఇయర్, మహా సంవత్సరం అని పిలుస్తారటండి. అంటే మన యుగాలు, కల్పాలు, మన్వంతరాలు ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ కాకుండా ఇదో క్యాలిక్యులేషన్ కూడా ఉంది ఇక్కడ. అదే ప్రపంచంలో అన్ని పురాతన గ్రంథాల గణనములకు ఆధారమై ఉంది. ఈ క్యాలిక్యులేషన్ ఏదైతే ఉందో అది ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పురాతన గ్రంథాలు, ఏన్షియంట్ స్క్రిప్చర్స్ అన్నిటికీ కూడా అది ఒక బేస్గా ఉందట. ప్రపంచంలోని వివిధ మత దేవాలయ నిర్మాణాలన్నీ మహా సంవత్సర ప్రణాళిక ప్రకారమే అమర్చబడ్డాయి. ప్రపంచంలో అంటే ఏన్షియంట్ నేషన్స్ అయి ఉండాలి. ఇప్పుడు కొత్తగా వచ్చిన అమెరికానో లేకపోతే మరోటో లేకపోతే ఏ స్పెయినో లేకపోతే ఏ జర్మనీయో, ఇంగ్లాండ్ కూడా కలుపుకుని, ఇంగ్లాండ్ అంటే అన్ని దేశాలని పరిపాలించిందనే అని తప్పిస్తే అదే భారతదేశంలాగా, చైనా లాగా, ఇరాన్ లాగా, అదే బాబిలోనియా లాగా, లేదా గ్రీక్ లాగా, ఈజిప్ట్ లాగా అప్పుడున్నటువంటి అంత బ్యాక్గ్రౌండ్ నాగరికత ఉన్నటువంటి దేశం కాదు అవి, ఇవన్నీ కూడా. సో అంచేత వివిధ మత దేవాలయాల నిర్మాణాలన్నీ కూడా మహా సంవత్సర ప్రణాళిక ప్రకారం అమర్చబడ్డాయి. ఈ గ్రేట్ ఇయర్ అని చెప్పారు కదా, దాని ప్రకారమే నిర్మాణాలు చేయబడ్డాయి సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. పిరమిడ్ నిర్మాణము ఆకృతిలోను, పిరమిడ్ స్ట్రక్చరు ఆ షేప్ ఏదైతే ఉందో అది అందులోను, కొలతల్లోనే కాకుండా భూగోళం మీద నిర్మాణం జరిగిన ప్రదేశం కూడా అద్భుతంగా ఈ మహాసంవత్సరం యొక్క ప్రణాళిక ప్రకారమే నిర్మించబడింది. అంటే జాగ్రఫికల్ లొకేషను, ఆ పిరమిడ్ తాలూకు మెజర్మెంట్సు, దాని తాలూకు షేపు, ఇవన్నీ దాని తాలూకు కన్స్ట్రక్షను మొత్తం అన్నీ కూడా ఈ గ్రేట్ పిరమిడ్, ఈ గ్రేట్ ఇయర్ ఉంది కదా, దీని ప్రకారంగా నిర్మించబడింది సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. భూమి మీద అయనాంశ యొక్క ప్రభావం వల్ల భూమధ్యరేఖ చుట్టూ 12 రాసులు వాటి సంకేతాలు ఏర్పడ్డాయి. ఇక్కడ ఒక చిన్న మాస్టర్ ఒక చిన్న మెలికి చెప్పారు. ఏంటంటే భూమి మీద అయనాంశ యొక్క ప్రభావం వల్ల భూమధ్యరేఖ చుట్టూ, ఈ భూమధ్యరేఖ మాత్రం క్రాంతి చక్రం కాదు సుమా అని చెప్తున్నారు మాస్టర్. భూమధ్యరేఖ అనేటటువంటిది భూమికి ఇలా చుట్టూరా ఒక రేఖ ఏర్పాటు చేస్తే భూమధ్యరేఖ, అక్కడి నుంచే లాటిట్యూడ్, లాంగిట్యూడ్స్, క్యాలిక్యులేషన్స్ అన్నీ వస్తాయి. దాని నుంచే చాలా డివిజన్స్ అన్నీ ఏర్పడతాయి. కానీ ఇక్కడ మాస్టర్ ఏం చెప్తున్నారంటే భూమి మీద అయనాంశ యొక్క ప్రభావం వల్ల భూమధ్యరేఖ చుట్టూ, ఈ భూమధ్యరేఖ క్రాంతి చక్రం కాదు. క్రాంతి చక్రం అంటే ఏంటి? భూమి సూర్యుడి చుట్టూరా తిరుగుతున్నప్పుడు ఏర్పడేటటువంటి రాశి చక్రం, అది కాదని చెప్తున్నారు. ఈ ప్రభావం భూమధ్యరేఖ చుట్టూ 12 రాసులు వాటి సంకేతాలు ఏర్పడ్డాయి. ఈ అయినా ఈక్వినాక్సెస్ యొక్క దానివల్ల ఏర్పడినటువంటి ఈ భూమధ్యరేఖ చుట్టూ ఉన్నటువంటి దాని మీద 12 రాసుల తాలూకు ప్రభావాలు వాటి రాసులు వాటి సంకేతాలు ఏర్పడ్డాయి సుమా అని చెప్తున్నారు. ప్రభావాలు కాదు, ఈ రాసుల తాలూకు సంకేతాలు ఏర్పడ్డాయి సుమా అని చెప్తున్నారు. అదేంటో మనం వచ్చే క్లాస్లో చెప్పుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.